హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అప్పటిదాకా విపరీతమైన స్ట్రెస్ తీసుకొని తన గతం గురించి ఓపెన్ అప్ అవ్వడం వల్ల బాగా ఎక్సైట్ అయ్యి ఏడ్చి ఉండటం వల్ల స్పృహ తప్పి పడిపోయింది రఫీ. ఆది అక్కడి నుండి దిక్కున లేచి పరుగున తన రూమ్లోకి వెళ్ళాడు. అర్పి కూడా వాటర్ తేవడానికి కిచెన్లోకి పరుగు తీసింది. రిక్లైనర్లో కూర్చున్న నివి, సోఫాలో కూర్చున్న వేదు కూడా టెన్షన్గా లేచి రఫీ దగ్గరికి వచ్చేశారు. శైలు కంగారుగా ఆమె బుగ్గలు తడుతూ రఫీ రఫీ అని ఆదుర్దాగా పిలవసాగాడు. ఆది ఎంత వేగంగా వెళ్ళాడో అంతే వేగంతో తిరిగి వచ్చాడు, చేతిలో సిరంజి అండ్ కొంచెం కాటన్తో. రే రే బామ్మర్ది, కంగారు పడకు, నా చెల్లికేమీ కాదు, ముందు అర్జెంటుగా తనకి ఇంజెక్షన్ చేయాలి, సరిగ్గా పట్టుకో అన్నాడు. రఫీ అలా శైలు మీదకి ఒరిగి ఉండగా ఆ ఇంజెక్షన్ వెయిన్కి చేస్తారని ఐడియా ఉన్న మన నర్స్ పాప నివి ఆమె చేతిని జాగ్రత్తగా స్ట్రెచ్ చేసి పట్టుకుంది. ఆది జాగ్రత్తగా రఫీ మోచేతికి లోపల వైపు ఉన్న నరానికి స్లో స్లోగా ఇంజెక్ట్ చేసేసి నీడిల్ బయటకు తీసేశాక అక్కడ కాటన్ పెట్టాడు. రఫీ మోచేతిని మడిచి జాగ్రత్తగా పట్టుకుంది నివి. అప్పటికే రఫీ ముఖం మీద చిలకరించడానికి వాటర్ తెచ్చేసింది అర్పి. కానీ ఆది వద్దని వారించాడు. రఫీ మైండ్ తట్టుకోలేనంత ప్రెషర్లో ఉంది. ఇప్పుడు ఆమెకు ఆమె మైండ్కి రెస్ట్ బాగా అవసరం కాబట్టి మెలకువలోకి తీసుకురావద్దు, ఎంతసేపు పడుకుంటే అంతసేపు పడుకోనివ్వండి, నిద్రలోనే ఆమె మైండ్ సెట్ అవుతుంది, డిస్టర్బ్ చేయొద్దు అందరికీ చెప్తూ శైలు తనని లోపలికి తీసుకెళ్ళి పడుకోబెట్టు, ఏసీ ఆన్ చెయ్యి, ప్రశాంతంగా నిద్రపోయి లేవనివ్వు, లేచాక నువ్వు కోరుకున్న రఫీలా తనని చూస్తావు, నీతో తన ప్రవర్తనలో ఖచ్చితంగా మార్పు వస్తుంది అతని భుజం తట్టి చెప్పాడు ఆది. సంతోషంతో సరే అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి ఏసీ ఆన్ చేసి కూలింగ్ అడ్జస్ట్ చేసి బాగా ఏడవటం వల్ల వడలిపోయిన ఆమె ముఖాన్ని చేతితో తడిమి ఆమె నుదుటిన ప్రేమగా తన పెదవులు అద్ది డోర్ దగ్గరకు వేసి తిరిగి హాల్లోకి వచ్చేశాడు. రఫీకి ఏమీ అవ్వలేదని ఆది చెప్పాక రిలాక్స్ అయిన మిగతా ముగ్గురు ప్రశాంతంగా తలో దిక్కున కూర్చున్నారు, ఆదితో సహా. శైలు వచ్చి ఆది వేదులకి మధ్యలో కూర్చున్నాడు. తల తిప్పి అతన్ని చూస్తూ, ఈ రోజుతో నీ ప్రేమ పాటలకి శుభం కార్డు పడినట్టేరా బామ్మర్ది అని చిన్న నవ్వుతూ అన్నాడు ఆది. నిజం చెప్పండి, మీరు కావాలని రఫీ తన పాస్ట్ గురించి మాట్లాడేలా చేశారు కదా, స్ట్రైట్గా అడిగేసింది అర్పి. నువ్వు సూపర్ రా, నా చెల్లివి అనిపించుకున్నావు, ఆ మాత్రం అబ్జర్వేషన్ స్కిల్స్ ఉండాలి చెల్లికి కాంప్లిమెంట్ ఇచ్చాడు వేదు. నివి మాత్రం కళ్ళు కోడిగుడ్లంత చేసుకుని, ఏంటి కావాలని చేశారా, ఎందుకు తనని అంతలా ఏడ్పించడం, అప్పటిదాకా రఫీ ఉన్న సిచ్యువేషన్కి బాధ కలిగి అడిగింది. ఇప్పటిదాకా తన మనసులోని బాధ అంతా ఎవరికీ చెప్పుకోలేక తనలోనే దాచుకుని తనలో తనే కుమిలిపోయిందిరా. తనకి శైలు అంటే ఇష్టమున్నా కావాలని వాడికి దూరంగా ఉంటుంది. తనకి తానుగా తన మనసులో ఉన్న బాధ ఆవేదన గిల్టీ ఫీలింగ్, కోపం, అసహనం, భయం అన్నింటి గురించి ఓపెన్ అప్ అయితేనే తన మనసు తేలికవ్వదు. అప్పుడు కానీ తన మనసు ఏం కోరుకుంటుందో తను తెలుసుకోలేదు. అందుకే తను పెయిన్ తీసుకుంటుందని తెలిసినా ఇదంతా చేయవలసి వచ్చింది. ఇప్పటికీ కూడా మనం ఈ స్టెప్ తీసుకోకుండా ఉంటే తను ఎప్పటికీ అలానే ఉండిపోతుంది. ఒకవేళ శైలుతో తన పెళ్లి జరిగినా బంధం ముడిపడింది కాబట్టి తప్పక లేదా యాంత్రికంగా అతనితో ఉంటుందే తప్ప మనస్ఫూర్తిగా ప్రేమతో ఉండలేదు. ఆమె గతం, ఆ గతం చేసిన గాయం ఆమె మనసు నుండి పూర్తిగా తుడిచిపెట్టుకుపోవాలి. అప్పుడే ఆమె మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండగలదు. శైలు ప్రేమను మనసారా ఆస్వాదించి హృదయపూర్వకంగా ఆమె ప్రేమను అతనికి పంచగలదు. అందుకనే అవకాశం వచ్చినప్పుడు ఆమె గతం గురించి ఓపెన్ అప్ అయ్యేలా చేసి దాని నుండి ఆమెకు విముక్తి కలిగేలా చెయ్యాలని మేము ముందే మాట్లాడుకున్నాం. ఆ అవకాశం ఈ రోజే అనిపించడంతో ప్రాసెస్ స్టార్ట్ చేసాం. సక్సెస్ అయ్యాం. ఇప్పుడు రఫీ మైండ్ అంతా ఖాళీ అయిపోయి మనసంతా ఫ్రీ అయిపోయి ప్రశాంతంగా మారిపోతుంది. కాబట్టి పడుకుని లేచేసరికి నైంటీ నైన్ పర్సెంట్ తనకి నచ్చినట్టు తాను బ్రతికే కొత్త రఫీదాలా మన శైలు సోల్మేట్లా తన బిహేవియర్ మారుతుంది. అంతా వివరంగా చెప్పాడు ఆది. అది విని అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మొత్తానికి ఒక చెల్లి మైండ్ని నీ బామ్మర్దిగాడితో ఆమె లైఫ్ని ఆల్మోస్ట్ సెట్ చేసేసావయ్యా డాక్టర్ ఆద్యంత్. ఇలాగే ఇంకో చెల్లి సంగతి కూడా చూడు మరి. ఇక్కడ నీ బావగాడు కూడా నీ పెద్ద చెల్లి కోసం చాన్నాళ్ళుగా వెయిటింగ్ కదా, ఓవరగా నివీన్ చూస్తూ అన్నాడు. దెబ్బకి ఆమెకి గుండెల్లో రాయి పడినట్టయి గతుక్కుమని వెక్కిళ్ళు మొదలయ్యాయి. అర్పి గబుక్కున వాటర్ బాటిల్ అందుకొని ఆమెకివ్వగా గటగట సగం బాటిల్ ఖాళీ చేసేసి కాస్త ధైర్యం తెచ్చుకొని, నా మైండ్లో ఏ రిగ్రెట్స్ లేవు, నా పాస్ట్ విషయాలన్నీ కూడా మీతో చెప్పేశాను కదా, నాకంటూ ఉన్న వాటితో నేను హ్యాపీగానే ఉన్నాను. పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం కానీ కలిసి ఉండే ఉద్దేశం కానీ లేవు, అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. తను చెప్పాలనుకున్నది చెప్పేసి అక్కడి నుండి లేచి కిచెన్లోకి వెళ్ళిపోయింది నివి. పెళ్లి విషయంలో ఆమె అంతా స్టబన్గా ఉండటానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందని అనిపించింది ఆది, అర్పి, శైలులకి. అక్కడ కాసేపు మౌనమే రాజ్యం వెళ్ళింది. ఆ మౌనాన్ని చెరిపేస్తూ, నేను ఒకసారి ఇంటికి వెళ్ళొద్దాం అనుకుంటున్నా అన్నయ్య. జిత్తు అన్నయ్య చేసినవి వెధవ పనులే అయినా ఎంతైనా కన్న కొడుకు కాబట్టి మమ్మీ డాడీ బాధపడుతుంటారు అనిపిస్తుంది. ఎలాగూ రఫీ ఇప్పట్లో లేవదు కదా, ఆలోపు నేను ఇంటికి వెళ్ళొచ్చేస్తాను. నేను దగ్గరుంటే డాడీ మమ్మీకి కాస్త ఊరటగా ఉంటుంది అని చెప్పాడు శైలు. అది విని తల పట్టుకున్నాడు వేదు. మరుక్షణమే, సారీరా శైలు, నా గొడవలో నేనుండి పేరెంట్స్ సంగతి పక్కన పెట్టేశాను, వెంటనే బయలుదేరి వెళ్ళిరా రిగ్రెట్తో చెప్పాడు. నువ్వు సారీ చెప్పడం ఏంటన్నయ్య, నీ పరిస్థితిలో ఎవరున్నా అలానే ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు చాలా బెటర్ అనే చెప్పాలి. అంతెందుకు, నేను కూడా ఇప్పటిదాకా మమ్మీ డాడీ గురించి ఆలోచించలేదు. ఇప్పుడు అంతా కాస్త సెట్ అయ్యేసరికి ఇప్పుడు గుర్తొచ్చారు. నువ్వేమీ రిగ్రెట్ ఫీల్ అవ్వకు. నా పేరెంట్స్ గురించి నాకంటే నీకే బాగా తెలుసుగా. పరిస్థితికి అనుగుణంగా తమ మైండ్ని సెట్ చేసుకుంటారు.
నేను వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి త్వరగానే వచ్చేస్తాను, వెళ్ళొస్తా బాయ్ అంటూ, బావా నేను వచ్చేలోపు నీ చిన్న చెల్లి లేస్తే జాగ్రత్తగా చూసుకో అని ఆదితో, అక్క ఎప్పటిలానే కొంచెం నా రఫ్ పాపని కనిపెట్టుకొని ఉండు అని అర్పితో చెప్పి, వదిన ఇంటికి వెళ్తున్నా, ఓ టూ అవర్స్లో మళ్ళీ ఇక్కడుంటా అని కిచెన్లో ఉన్న నివికి వినపడేలా అరిచి చెప్పి కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు శైలు. అతను అటు వెళ్ళాక, చా ఏమైంది నాకు, ఎందుకు నా మైండ్ ఒక్క దగ్గరే నిలిపేసుకుంటున్నాను, ముందు ఎలాగైనా నా నిధిని జరిగిన ఇన్సిడెంట్లో నిర్దోషిగా ప్రూవ్ చేయాలని టెన్షన్, జిత్తు చేసినది తెలిసాక వాడి మీద పట్టరాని కోపం, వాడి తప్పు బయట పెట్టేదాకా ప్రతి క్షణం యాంగ్జైటీ, తర్వాత నిధి గురించి, ఆ తర్వాత డాలీ గురించి, ఇందాకటి దాకా రఫీ గురించిన ఆలోచనల్లో ఉండిపోయి పెద్దవాళ్ళ సంగతి ఎలా మర్చిపోయాను నేను అసలు. ఇవన్నీ తర్వాత, అసలు ముందు అంతా తెలిసిన తర్వాత కూడా నేను తనని మనస్ఫూర్తిగా నా దానిగా ఫీల్ అవుతున్నా సరే నా బెంగాలీ బొమ్మాలి నన్ను దూరం పెడుతుందంటేనే స్ట్రక్ అయిపోయింది నా మైండ్. నిధి నువ్వు ఇలా ఉంటే నా మైండ్ అసలేమీ పని చేయట్లేదురా. నా మైండ్ ఇలా నా కంట్రోల్లో లేకుండా ఉంటే అటు బిజినెస్ మీద కూడా దాని ప్రభావం ఈజీగా పడిపోతుంది. నో నో, నేను ఇలా వీక్ అయిపోకూడదు. నేను ఇలా నా ఆలోచనల మీద నియంత్రణ లేకుండా ఉండకూడదు. నా నిధి ఎప్పటికీ నా బలం కావాలి, కానీ నా బలహీనత అస్సలు కాకూడదు. రీక్లైనర్ హెడ్ రెస్ట్ మీదకి తలవాల్చి కళ్ళు మూసుకొని తనని తానే సెల్ఫ్ మోటివేట్ చేసుకోసాగాడు వేదు. అతని ఎదురుగా కూర్చున్న ఆది మౌనంగా అతన్ని అబ్జర్వ్ చేయసాగాడు. అతని మనసెరిగిన జాన్ జిగ్రీ దోస్తుగా మాత్రమే కాదు, ఒక సైకియాట్రిస్ట్గా కూడా వేదు మైండ్ చదవగలిగాడు ఆది. తన బెస్ట్ ఫ్రెండ్ మెంటల్గా ఎంత స్ట్రాంగో అతని కంటే బాగా తెలిసిన వారు ఎవ్వరూ ఉండరు కనుక వేదుకి కాసేపు తనలో తానే డిస్కస్ చేసుకునే టైం ఇస్తే సెట్ అయిపోతాడని తెలిసి ఇక అతన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఆర్పి ఒకసారి రఫీని పడుకోబెట్టిన రూమ్కి వెళ్ళి ఆమెను చూసింది. ఆమె డీప్ స్లీప్లో ఉండటం చూసి తిరిగి హాల్లోకి వచ్చేస్తుండగా ఇది కిచెన్లోకి వెళ్ళి ఇంతసేపైనా ఇంకా బయటికి రాలేదేంటి, పోనీ ఏదైనా కుక్ చేస్తుంది అనుకుందామంటే సౌండ్స్ కూడా ఏమీ వినిపించట్లేదు. అయినా అసలు నివికి వంటే రాదు కదా, మరి ఇంతసేపు ఏం చేస్తున్నట్టు? ఒకవేళ తనలో తనే బాధపడుతుందేమో, పిచ్చి పిల్ల. ఆ ఆలోచన రావడమే పరుగులాంటి నడకతో కిచెన్ దగ్గరికి చేరుకుంది. తనని తానే బూస్టప్ చేసుకున్న వేదు చిన్న స్మైల్తో ఎప్పటిలా తన మీద తనకి ఉండే ఫుల్ కాన్ఫిడెన్స్తో కళ్ళు తెరిచాడు. అది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఓన్లీ కాన్ఫిడెన్స్. మన మీద, మన ఆలోచనల మీద మనకి ఉండాల్సిన స్థిరమైన విశ్వాసం. అది చూసి వేదునే చూస్తూ ఉన్న ఆది పెదవులు కూడా అందమైన చిరునవ్వుతో సాగాయి.
నిద్రపోయిన డాలీని ఎత్తుకుని మధ్యాహ్నం తాము పడుకున్న బెడ్రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టి ఆమె పడిపోకుండా పిల్లోస్ అడ్జస్ట్ చేశాడు వేదు. ఛార్జింగ్ పెట్టిన మొబైల్ని ఛార్జర్ నుండి రిమూవ్ చేసి తక్షణ కర్తవ్యంగా తన తల్లికి కాల్ చేస్తూ బాల్కనీలోకి వెళ్ళాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన నందిని గారు, చెప్పు కన్నా. వేదు, ఏం లేదు మా, మామూలుగానే చేశాను. ఇంటికి వెళ్ళిపోయారా? ఇంతకు ముందే వచ్చాం నాన్న. నన్ను ఇంటి దగ్గర దింపేసి భోజనం చేశాక మీ నాన్నగారు పనుందని చెప్పి వెళ్ళిపోయారు. సరే మమ్మీ, నువ్వు తిన్నావా? ఆ తిన్నా. నువ్వు? నేను కూడా తిన్నాను. నివి నీ దగ్గరే ఉందా? ఆ అందరం ఆది ఫ్లాట్లోనే ఉన్నామా. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. కొన్ని క్షణాలకి, నువ్వు చెప్పింది నాకు ఇప్పటికీ జీర్ణించుకోవడానికి కష్టంగా ఉంది కన్నా. నా తండ్రి పెంపకంలో పెరిగిన నువ్వు ఒళ్ళు తెలియనంతగా తాగటం మాత్రమే కాకుండా ఒక ఆడపిల్ల అనుమతి లేకుండా ఆమె జీవితాన్ని బలవంతంగా లాక్కున్నావంటే నమ్మబుద్ధి కావడం లేదు. అతని నుండి మౌనమే సమాధానం. ఫోన్లో తన తల్లి మాటలకు ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు వేదు. తన తల్లి కూడా అతన్ని అర్థం చేసుకోలేకపోయారా అనే అనుమానం అతని మనసులో మొలకెత్తుతున్నంతలో నందిని గారు మళ్ళీ మాట్లాడడం కొనసాగించారు. ఏది జరిగినా తన కర్మకి తనని వదిలేయకుండా తనని నీ జీవిత భాగస్వామిగా చేసుకోవాలని నిర్ణయించుకున్నావు. తన మీద పడిన నిందని అది అపనింద అని నిరూపించి తను నిర్దోషి అని అందరి ముందు రుజువు చేశావు. తన గౌరవం నిలబెట్టడం కోసం ఎన్నో ఏళ్ల క్రితం నువ్వు చేసిన తప్పును కూడా ఒప్పుకున్నావు చూడు. అక్కడ గెలిచావు కన్నా, నా తండ్రి పెంపకాన్ని నీ విలువని నిలబెట్టుకున్నావు. జరిగినవేవో జరిగిపోయాయి. ఏది జరిగినా అంతా మన మంచికే జరిగింది అనుకోవడమే. అప్పుడు జరిగిన దానివల్లే బంగారం లాంటి అమ్మాయి నాకు కోడలుగా దొరికింది, అదనంగా మనవరాలు కూడా అంటూ మనస్ఫూర్తిగా చిన్నగా నవ్వి, ఇక అన్ని గొడవలు సద్దుమణిగినట్టేనా కన్నా, ఎప్పుడు నువ్వు కోడలు మనవరాలు సంతోషంగా ఉండండి, అది చాలు నాకు హార్ట్ఫుల్గా చెప్పారు. ఆవిడకి తన మీదున్న ప్రేమకి ఒకవేళ తను తప్పు చేసినా కూడా క్షమించి యాక్సెప్ట్ చేసే ఆవిడ మంచి మనసుకి మరోసారి చెలించిపోయాడు. తన తల్లికి మనసులోనే మనస్ఫూర్తిగా క్షమాపణలు అలాగే కృతజ్ఞతలు కూడా చెప్పుకున్నాడు. ఆవిడకి నివి గతం గూర్చిన పూర్తి నిజం చెప్పే ఉద్దేశం లేదు వేదుకి. ఆవిడకే కాదు, ఆ విషయాలు ఎవ్వరికీ తెలియనివ్వదలుచుకోలేదు, ఒక్కరికి తప్ప. కావాలని కాకపోయినా ఏదో ఒక సందర్భంలో పొరపాటునైనా ఆమె గతం ఆమె ముందుకు రావడం అతనికి అసలే మాత్రం ఇష్టం లేదు. అందుకే ఆమె గతం ఆమెకి తనకి మధ్య మాత్రమే మిగిలిపోవాలని ముందే నిర్ణయించుకున్నాడు. ఆమె గురించి చాలా వరకు అర్పితకి తెలుసు కనుక పూర్తి నిజం ఎప్పుడో ఒకప్పుడు ఆమెకు ఆమెగా అర్పికి చెప్తుందని అతనికి తెలుసు.
డాలీ కన్న తండ్రి అతను కాకపోయినా కన్న తల్లి ఆమె అనే విషయం అతనే పాప తండ్రి అన్నట్టుగా ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ రెడీ చేయించిన ఆద్యంత్కి తెలుసు కనుక అతన్ని చెప్పవలసిన బాధ్యత తనకి ఉంది అనుకున్నాడు. అంతేకాదు, అర్పీకి తెలిసిన తర్వాత విషయం ఎలాగూ ఆదిని చేరుతుంది కాబట్టి అంతకంటే ముందే అతని బెస్ట్ ఫ్రెండ్గా తానే అతనికి చెప్పాలని నిశ్చయించుకున్నాడు. తనని క్షమించి అర్థం చేసుకున్నందుకు నందిని గారికి ఫోన్లోనే డైరెక్ట్గా సారీ అండ్ thanks చెప్పి ఆవిడని ట్యాబ్లెట్స్ వేసుకుని రెస్ట్ తీసుకోమని చెప్పి కాల్ కట్ చేసి హాల్లోకి వెళ్ళిపోయాడు. నివి ఒంటరిగా బాధపడుతుందేమో అని ఆలోచన వచ్చిన అర్పి వెంటనే కిచెన్ వైపు వెళ్ళింది. సైలెంట్గా కిచెన్ గుమ్మం దగ్గర నిలబడి లోపలికి చూసేసరికి ఒక వెట్ క్లాత్ని పట్టుకుని స్టవ్ని తుడిచిన చోటే తుడుస్తూ నిలబడింది నివి. ఎటో చూస్తూ తన ఆలోచనల్లో తను మునిగి అర్పి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె భుజం మీద చేయి వేయగా ఉలిక్కిపడి ఆలోచనల నుండి తేరుకొని వెనక్కి తిరిగింది నివి. కళ్ళల్లో కన్నీటి సుడులతో, ఎందుకు అంత కంగారు పడ్డావు, నేనే మా అన్నయ్య కాదులే అంటూ సున్నితంగా ఆమె కళ్ళు తుడిచి, ఎందుకే నీలో నువ్వే అలా కుమిలిపోతావు, నీ మనసులో బాధని పంచుకోవడానికి నేనున్నాను కదా, అన్నయ్య అంటే నీకు ఇష్టం ఉండి కూడా ఎందుకు అతనికి దూరంగా ఉంటూ నీలో నువ్వే ఇలా బాధపడుతూ అతన్ని కూడా బాధ పెడుతున్నావే. ఒక్కసారిగా ఆమెను కౌగిలించుకొని ఆమె వీపు మీదకి కన్నీళ్లను జార విడిచింది నివి. నివి, ఏంటి ఇది, ఎందుకింత సఫర్ అవుతున్నావు, నాతో చెప్పకూడదా? మళ్ళీ ఆమె అడిగింది నివి వెన్ను నిమురుతూ. ఆమె నుండి దూరం జరిగి తన కన్నీళ్లు తుడుచుకొని ముక్కు ఎగబీల్చుతూ, ఎందుకంటే ఆయనకి భార్యనయ్యే అర్హత నాకు ఏమాత్రం లేదు కనుక స్థిరంగా చెప్పింది. ఏంటి నువ్వు మాట్లాడేది? ఇప్పటిదాకా రఫీ ఇలానే ఏవో పిచ్చి కారణాలతో శైలుకి దూరంగా ఉందని అనుకున్నాం. అదంటే చిన్నపిల్ల, నీకేమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు? కిచెన్ ప్లాట్ఫామ్కి ఆనుకుని ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలి, మన ఇద్దరికీ పరిచయం అయ్యేసరికి నేనే కండిషన్లో ఉన్నానో నీకు తెలుసు కదే, స్ట్రైట్గా క్వశ్చన్ చేసింది నివి. ఆ విషయం అర్పీకి ఆమె పెద్దమ్మ అయినా మదర్కి తప్ప మరెవ్వరికీ తెలియదు కదా. వెంటనే గుర్తొచ్చింది అర్పీకి, అప్పుడు నివి ప్రెగ్నెంట్ అని, డాలీ ఆమెకు పుట్టిన బిడ్డే అని. దాంతో ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. నా గురించి నీకు ఆల్మోస్ట్ అన్నీ తెలుసు, నా ప్రెగ్నెన్సీకి కారణం తప్ప అంటూ ఆమె గతం మొత్తం వివరంగా చెప్పింది అర్పీకి. అటు హాల్లో వేదు కూడా ఆదికి నివి గురించి, ఆమె పాస్ట్ గురించి క్లియర్గా చెప్పాడు. ఆమెకి మత్తు మందిచ్చి అసలు ఏం జరిగిందో కూడా తెలియకుండానే ఆమె జీవితాన్ని నాశనం చేసిన శరత్ మీద పట్టరాని కోపం వచ్చింది అటు ఆదికి ఇటు అర్పీకి కూడా. ఆమె కన్సీవ్ అయ్యేంత వరకు అసలు ఆమెకు విషయం తెలియకపోవడం, ఆమె పడ్డ అవమానాలు, ఒంటరితనం, ఒక బిడ్డని కాన్పులోనే పోగొట్టుకోవడం ఇంకా బాధ కలిగించాయి ఇద్దరికి. నీవే బాధలు కల్లారా చూసిన అర్పీకి అయితే అప్పటి పరిస్థితులు కళ్ళ ముందు కదలాడాయి.
ఇప్పుడు విన్న విషయాలన్నీ అప్పుడు నివి తీసుకున్న పెయిన్తో బేరేజ్ వేసుకునేసరికి ఆమె గుండె నీరైపోయింది. శరత్ని వేదు అరెస్ట్ చేయించాడని ఛత్తీస్గఢ్ నుండి దీపు కోసం రౌడీలు వచ్చి నివి మీద అఘాయిత్యం చేయబోయిన రోజు ఉదయమే క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ అని డయాగ్నోస్ అయ్యున్న శరత్ ద్వారా అతను తనకి చేసిన అన్యాయం గురించి వేదు తెలుసుకున్నాడని, డాలీ తనకు పుట్టిన బిడ్డే అని, తన గురించి అంతా తెలిసి వేదు తనని అంతగా ప్రేమిస్తున్నాడని, ఆ ప్రేమను పొందుకునే అర్హత తనకి లేదని అశ్రునయనాలతో చెప్పింది నివి. అంతేకాదు, రెండు రోజుల క్రితం నర్స్ సరస్వతితో కలిసి జిత్తు చేసింది అది తప్పని ఆ రోజు ఉదయమే సాక్ష్యాధారాలతో సహా వేదు నిరూపించడం, డాలీకి తండ్రి అతనే అని, ఆ పాప నివికి తనకి పుట్టిన బిడ్డే అని ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ కూడా సృష్టించి అందరి ముందు ఓ కట్టుకథ చెప్పి నమ్మించేశాడని కూడా చెప్పేసింది. అంతా విని ఆశ్చర్యపోవడం అర్పివంతైంది. ఇంకా తర్వాత ఏం చేస్తుందో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.